నమస్తే. ఈరోజు పెనుబల్లి మండలం పార్థసారథిపురం గ్రామంలో ఇటీవల ప్రమాదానికి గురైన కళ్ళెం భిక్షం తాడి చెట్టు ఎక్కుతూ కల్లుగీత కార్మికుడిగా కొనసాగుతున్న ఇతను అనారోగ్యానికి అన్ఎక్స్పెక్టెడ్గా చెట్టు మీద నుంచి జారిపడటం జరిగింది. వారిని మందలించి ఈరోజు వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి మనం ఈరోజు పార్థసారథిపురం వారి గ్రామానికి వచ్చి వారి ఇంటికి వచ్చాము.
నా పేరు కళ్యాణ్ భిక్షం, పార్థసారథిపురం. నేను మాకు ఇద్దరు పిల్లగాళ్ళు. గత ముప్పై సంవత్సరాల నుంచి తాడులు ఎక్కుతా, తాటి చెట్లు ఎక్కుతాం. మా కుల వృత్తిగా మాకు వ్యవసాయ భూములు ఏమి లేవు. కాకపోతే ప్రమాదవశాత్తు పై తాటి చెట్టు మీద నుంచి మోకు జారి స్లిప్ అయ్యి కింద పడిపోయా. హాస్పిటల్ ఖర్చులు బాగా సర్జరీ అయింది, నడుము వెన్నుపూస ఇరిగిపోయింది. బాగా సర్జరీ అయింది. ఇప్పుడు రెండు లక్షలన్నర ఐదు దాకా అయినాయి. ఇంకా ఇంకా ఏటంటే రోజుకి ఫిజియోథెరపీ చేస్తే కాళ్ళు నడుములు ఇవి పని చేయట్లే. నడుము కాడ నుంచి మొత్తం ఇదైపోయింది. సర్జరీ చేశారు కానీ ఫిజియోథెరపీ చేయాలా అంటున్నారు. ఇంకా రోజుకి కనీసం బాగా ఐదారు వేలు అయ్యేటట్టున్నాయి. నెల నెలకి పదివేలు దాకా ఖర్చు వచ్చేటట్టుంది. ఏదైనా ఆర్థిక సహాయం ఉంటే చేయగలరని కోరుకుంటున్నా. మన గౌడ సంఘం పెద్దలు, ఇతర నాయ ఇతర పెద్దలు, రాజకీయ నాయకులు ఎవరైనా సరే నాకు ఎంతో కొంత సాయం చేయగలరని కోరుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు మల్లేశ్వరి. కళ్ళ భిక్షం భార్యని. చెట్టు మించి, తాడి చెట్టు మించి కింద పడ్డాడండి. మాకేమీ లేదు, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నామండి. మాకు ఎవరన్నా సాయం చేస్తే చేయండి, చేయగలరు.
నమస్కారం అండి, నా పేరు కల్లెం శివకుమార్. మా నాన్నగారు కల్లెం భిక్షం. ఇటీవల ప్రమాదవశాత్తు తాడి చెట్టు మీద నుంచి జారి కింద పడ్డాడు. నడుముకి సర్జరీ అయ్యి కా నడుము ఇరిగి వెన్నుపూస ఇరిగిపోయింది. మాకు ఆర్థిక పరిస్థితి ఇప్పటి వరకు హాస్పిటల్లో రెండు లక్షల యాభై వేలు దాకా అయ్యాయి. ఇంకా ఫర్దర్గా మేము రోజు ఫిజియోథెరపీ చేపివ్వాలి.
ఇంకా రోడ్డు
రోజుకి నాలుగు నాలుగైదు వేలు దాకా ఖర్చు వస్తుంది. మాకు పని చేస్తే కానీ పని చేస్తే కానీ మాకు ఎటువంటి ఆదాయం లేదు.
మళ్ళా మళ్ళా సంఘం
మా మన పెనుబల్లి మండలం గౌడ పెద్దలు, రాజకీయవేత్తలు అందరూ కలిసి మాకు ఏదో విధంగా సహాయగలరని కోరుకుంటున్నాం.
అంటే నా పేరు కిలా వెంకటేశ్వరరావు, పార్సాపురం. నా మిత్రుడైన కళ్ళెం భిక్షం ప్రమాదవశాత్తు తాడి చెట్టు నుంచి ముప్పై అడుగుల హైట్ నుంచి కింద పడిపోయిండు. ఆయన రెండు లక్షల యాభై వేలు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకోండు సర్జరీ కనుక. కాకపోతే మళ్ళీ రోజుకు నాలుగైదు వేలు ఖర్చు అవుతుంది. ఫిజియోథెరపీ అని అదని ఇదని మందులని అదని ఇదని. ఆయనకి ఆ ఇల్లు స్థలం తప్ప ఏమీ లేదు, ఇల్లు ఇలా స్థలమే ఉంది. మన గౌడ సంఘం నాయకులు కానీ రాజకీయవేత్తలు కానీ మన ఎవరన్నా మన మిత్రులు ఎవరన్నా హెల్పింగ్ చేసి ఆయన డెవలప్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇది కళ్లెం భిక్షం పరిస్థితి. ఇప్పటికి రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారు హాస్పిటల్ పాలు అయ్యి ఇంటికి వచ్చారు.
అయినా రోజుకి ఐదు ఆరు వేలు
వారికి ఆయన గారికి నడుము ఫ్రాక్చర్ అవ్వటం వల్ల అతను కదలలేని పరిస్థితి.
సర్జరీ అయింది.
కనీసం రెండు మూడేళ్ళు అయినా కానీ కోలుకోలేని పరిస్థితి. ప్రస్తుతానికి ఫిజియోథెరపీ మందులతో నడిపిస్తున్నారు. వారి కుటుంబం చాలా దీనా స్థితిలో ఉంది. ఇతనే అతని కుటుంబ యజమానిగా రోజువారీగా తాటి చెట్లు ఎక్కి కల్లుగీత కార్మికుడిగా కొనసాగుతున్నాడు. వృత్తిరీత్యా కల్లుగీత కార్మికుడిగా అయినప్పటికీ ఎటువంటి ఆస్తుపాస్తులు లేవు. చాలా పేద కుటుంబం. దీనికి ఎవరైనా సరే ముందుకొచ్చి మీ తోచిన విధంగా వంద రూపాయల నుంచి వెయ్యి, పదివేలు ఎంతైనా సరే మీ సహాయంగా నేను యొక్క ఫోన్ నెంబర్ పెడతాము ఈ గ్రూప్లో. దీనికి మీ యొక్క ఆర్థిక సహాయం అందించి ఒక పేద వృత్తి గీత కార్మికుడిని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ మా SNR Media ద్వారా ఈ యొక్క దీనస్థితిని అర్థం చేసుకొని పెద్దలందరూ కూడా ఎంతో దా దాతృత్వం గల వారు వారి సహాయం చేసి ఆదుకొని వారి కుటుంబానికి ఆదుకోగలరని కోరుకుంటూ, పెనుబల్లి మండలం పార్థసారథిపురం గ్రామం, కళ్యాణ్ భిక్షం అతని పేరు. ఎవరిని ఎంక్వైరీ చేసుకున్నా కానీ చాలా పేదవాడు అతను. ఇతనికి ప్రభుత్వం నుంచి కానీ ప్రజల నుంచి కానీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.